వెల్కమ్ టు రుమాన్ రూ ప్రాపర్టీస్ ఫ్రెండ్స్ ఈ రోజు మనకి జిఎస్ఎంఆల్కి టూ అండ్ హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్న చందానగర్ అపర్ణ హిల్ పార్క్ రోడ్లో అయితే ఉన్నామండి ఈరోజు మనకి అపర్ణ హిల్ పార్క్ రోడ్లో మనకు ఒక ఫైవ్ హండ్రెడ్ థర్టీ స్క్వేర్ యాడ్స్లో సిట్ ప్లస్ ఫైవ్ ఫ్లోర్స్ లో కన్స్ట్రక్షన్ చేసిన ఈ స్టాండ్ బిల్డింగ్లో బిల్డింగ్ లో జిహెచ్ఎంసి అండ్ రేరా అప్రూవల్స్ తోటి త్రీ బిహెచ్కే ఫ్లాట్స్ అయితే సేల్కి వచ్చాయి ఈ అపార్ట్మెంట్ కి సరౌండింగ్ లొకాలిటీలో అన్ని కూడా గేటెడ్ కమిటీ విల్లాస్ అండ్ హైరేస్ గేటెడ్ కమిటీ అపార్ట్మెంట్ ఫ్లాట్స్ ఏ ఉంటాయండి అండ్ ఈ రోజు సేల్కి వచ్చిన అపార్ట్మెంట్ కి బ్యాక్ సైడ్ లో మనకి వన్ ఎకరా పార్క్ అయితే ఉంటుందండి సో ఫ్యూచర్లో ఎప్పటికీ కూడా ఈ వెంటిలేషన్ అయితే బ్లాక్ అవ్వదు ఫుల్ వెంటిలేషనే ఉంటాయి అండ్ సరౌండింగ్ లోకాలిటీ అంతా కూడా ఫుల్లీ డెవలప్ అయిన ఏరియానే అండి మనకి ఇక్కడ వచ్చేసి ఫ్లోర్కి టూ ఫ్లాట్స్ ఉంటాయి టోటల్గా ఈ అపార్ట్మెంట్లో టెన్ ఫ్లాట్స్ అయితే ఉంటాయండి మనకి ఇక్కడ ఫ్లాట్ సైజ్ వచ్చేసి సిక్స్టీన్ లెవెన్ ఎస్ఎఫ్టీలో ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్లో ఫ్లాట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి ప్రజెంట్ మనకి ఇక్కడ లిమిటెడ్ ఫ్లాట్స్ మాత్రమే సేల్కి అవైలబుల్ ఉన్నాయి ఆల్మోస్ట్ ఫ్లాట్స్ అయితే సోల్డ్ అవుట్ అయిపోయాయండి మనకి ఫ్లాట్స్కి యూడిఎస్ ల్యాండ్ షేర్ చూసుకున్నట్టయితే ఫిఫ్టీ త్రీ స్క్వెర్ అయితే వస్తుంది అండ్ ఈ ప్రాపర్టీకి ఎమ్యూనిటీస్ విధంగా చూసుకున్నట్టయితే కార్ పార్కింగ్ ఈవీ ఛార్జింగ్ పాయింట్ చిల్డ్రన్ ప్లే ఏరియా లిఫ్ట్ సీసీటీవీ కెమెరా బోరు మంజీరా వాటరు రెయిన్ వాటర్ హార్వెస్టింగు జనరేటర్ బ్యాకప్ త్రీ ఫేస్ఎల్సిటీ అండ్ వాచ్ మ్యాన్ రూమ్ అయితే ఉంటుందండి అండ్ ఈ ప్రాపర్టీ ప్రైస్ డీటెయిల్స్ చూసుకున్నట్టయితే మనకి ఫైవ్ సెవెన్ డబల్ నైన్ ఫర్ ఎస్ఎఫ్టీ అయితే కోర్ట్ చేస్తున్నారు ప్లస్ త్రీ పాయింట్ ఫైవ్ లాక్ ఎమినర్స్ అయితే ఎక్స్ట్రా కోర్ట్ చేస్తున్నారు ఈ ప్రైస్ కూడా నెగోషియబుల్ ఉంటుంది ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన డైరెక్ట్గా బిల్డర్ నెంబరే ప్రొవైడ్ చేశాను ఆ నెంబర్ కాంటాక్ట్ అయినట్టయితే ఈ ప్రాపర్టీకి సంబంధించిన గూగుల్ పిల్ లొకేషన్ త్రూ వాట్సాప్లో అయితే మీకు షేర్ చేయడం అయితే జరుగుతుంది ఇన్ కేస్ బిల్డర్ కనుక మీకు కాల్ కనుక లిఫ్ట్ చేయలేకపోతే త్రూ వాట్సాప్లో మీరు వాళ్ళకు పింక్ చేసినా కూడా యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ వాళ్ళు మీకు రెస్పాండ్ అవటం అయితే జరుగుతుంది అండ్ ఈ ప్రాపర్టీ వచ్చేసి మియాపూర్ మెట్రో స్టేషన్ కి సిక్స్ పాయింట్ ఎయిట్ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది లింగంపల్లి రైల్వే స్టేషన్ కి త్రీ పాయింట్ సెవెన్ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది అండ్ లింగంపల్లి బిహెచ్ఎల్ ఫ్లైఓవర్ కి వన్ పాయింట్ ఎయిట్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది ఓకే అండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ వీడియో